సో ఈరోజు తెలంగాణలో దంచి కొడుతున్న వర్షాలు, అవును తెలంగాణలో దంచి కొడుతున్న వర్షాలు అనమాట. తెలంగాణలోని వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి ఈరోజు. మీరు చూసుకోవచ్చు. ఈరోజు వాన కొమ్ముడే. ఉత్తర తెలంగాణ నుంచి నిజామాబాద్ దాకా నైరుతి ఋతుపవనాలు విస్తరించాయి. దీంతో తెలంగాణ అంతటా కూడా నేడు భారీ వానలు పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. తెలంగాణలో పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే నమోదు కానుంది. సుమారు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ ఒక ప్రకటనలో తెలిపిందనమాట. మరోవైపు రాజధాని హైదరాబాద్ నగరానికి కూడా భారీ వర్ష సూచన ఉండటంతో జీహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయితే జారీ చేశారు. అత్యవసరం అయితే బయటకు తప్ప బయటకు ఎవరు రావద్దని నగర పౌరులు సూచిస్తూ ఉన్నారు. మరోవైపు ఆఫీసులకు వెళ్లేవారు వాతావరణ పరిస్థితులను బట్టి నడుచుకోవాలని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులు కూడా సూచిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఈరోజు హైదరాబాద్ తెలంగాణ అంతటా కూడా ప్రజలకు అత్యవసరం అయితే తప్ప బయటకైతే అయితే రావద్దని చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే అందిస్తూ ఉంటాను నేను.